నటి సమంత ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీకి వచ్చి స్టార్ హీరోయిన్గా ఒక వెలుగు వెలిగింది. ఒకవైపు సినిమాలు, మరోవైపు బిజినెస్ రంగంలో కూడా సత్తా చాటుకుంది సమంత. చాలా ఏళ్ల తర్వాత కెరియర్లో కాస్త బ్రేక్ తీసుకున్న ఆమె తన సెకండ్ ఇన్నింగ్స్ని మా ఇంటి బంగారం అనే మూవీతో స్టార్ట్ చేయబోతున్నారు. అయితే సమంత ప్రొఫెషనల్ లైఫ్లో ఫుల్ ఖుషీగా సాగుతున్న ఈ టైంలో ఆమె పర్సనల్ లైఫ్లో కూడా ఒక కొత్త జీవితాన్ని స్టార్ట్ చేశారు. నాగ చైతన్యతో విడాకుల తర్వాత ఒంటరిగా ఉన్న ఆమె గత కొంతకాలంగా రాజ్ నిడిమోరుతో ప్రేమలో ఉన్నట్టు వార్తలొచ్చాయి. వచ్చిన ఈ న్యూస్ మీద ఆమె ఇంతకాలం మౌనంగానే ఉన్నారు. అయితే ఈ డిసెంబర్ 1న సమంత పెళ్లి చేసుకున్నారు. ఇషా ఫౌండేషన్లో ఉన్న లింగభైరవి టెంపుల్లో రాజ్ సమంతల వివాహం కేవలం 30 మంది దగ్గరి బంధుమిత్రుల సమక్షంలో చాలా సింపుల్గా జరిగింది. 1/12/2025 అంటూ తన వెడ్డింగ్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు శామ్. ఆ ఫొటోస్లో రెడ్ శారీలో పెళ్లి కూతురు లుక్తో ఫిదా చేస్తోంది. సమంత వెడ్డింగ్ ఫొటోస్ చూసిన నెటిజన్లు ఆమెకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.